Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు 500 గజాల ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Koheda Village, Abdullapurmet Revenue, Abdullapurmet Mandal వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్ ఇది. ఈ ప్లాటు మనకు ORR service రోడ్కి ఒక జస్ట్ కేవలం 650 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ అన్ని రిసార్ట్లు, ఫామ్ హౌజులు కల్చర్ ఉంటుంది. రిసార్ట్లు, ఫామ్ హౌజులు కట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తీసుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది ఈ ప్రాపర్టీ. ఇది మనకు ప్రాపర్టీ ప్లాట్ నెంబర్ చూసుకుంటే 116. ఇది మనకు Bengaluru outer ring road ORR road ఏదైతే ఉందో అక్కడికి కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఈస్ట్ సైడ్లో చూసుకుంటే 40 ఫీట్ల రోడ్ ఉంది. వెస్ట్ సైడ్లో సౌత్ సైడ్లో చూసుకుంటే మనకు 33 ఫీట్ల రోడ్ ఉంది. ఇది east south corner bit. East 40 ఫీట్ల రోడ్డు, సౌత్ 33 ఫీట్ల రోడ్ ఉంది. మనకు ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే ఈస్ట్ సైడ్ రోడ్ ఫేసింగ్ 60 వస్తుంది, సౌత్ సైడ్ రోడ్ ఫేసింగ్ 75 వస్తుంది. కంప్లీట్గా 60-75 సైజులో 500 గజాల ఓపెన్ ప్లాట్ మనం ఇప్పుడు సేల్కి తీసుకొచ్చాము. ఇన్వెస్ట్మెంట్కి చాలా సూటబుల్ అవుతుంది ఈ ప్రాపర్టీ. ఓకేనా? ఈ ప్రాపర్టీ సంబంధించిన ప్లాటు ఏదైతే ఉందో ప్లాటు డైమెన్షన్ కూడా మీకు ఇప్పుడు పెట్టాను. ప్లాటు డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు మీరు. నార్త్ ఈస్ట్ సైడ్ 40 ఫీట్ల రోడ్డు, సౌత్ సైడ్ 33 ఫీట్ల రోడ్డు ఉంది. ప్లాట్ నెంబర్ 116. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఓకేనా? గ్రానైట్ స్టోన్ తోటి కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. 60-75 సైజులో, 70-60 సైజు, 75-60 సైజులో ఉంటుంది. ఓకేనా? మనకు సౌత్ సైడ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సౌత్ సైడ్లో కట్టుకోవచ్చు, ఈస్ట్ సైడ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈస్ట్ సైడ్లో కట్టుకోవచ్చు. రెండు సైడ్ల పెద్ద రోడ్లే ఉంటాయి కాబట్టి మనము ఈస్ట్ ఫేసింగ్లో పెట్టుకోవచ్చు, సౌత్ ఫేసింగ్లో పెట్టుకోవచ్చు. రెండు సైడ్ల రోడ్ ఉంది కాబట్టి. ఓకేనా? రెండు కూడా పెద్ద రోడ్లే ఉన్నాయి. ఇది Per Sq.Yard price వచ్చేసి 18,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, రిసార్ట్ పర్పస్లో కానీ, ఫామ్ హౌస్ పర్పస్లో కానీ చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. బొంగుళూరు అవుటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి జస్ట్ 5 కిలోమీటర్ డిస్టెన్సు. ఇది సర్వీస్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ORR service road ఏదైతే ఉందో అక్కడికి జస్ట్ 650 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching this video.